omsairam. baba గారి లీలలను వింటున్న ప్రతిరోజు ఇంకా వినాలి అనే అనిపిస్తూ ఉంటుంది. baba గారి లీలలు అనంతం. ఆయన చేసిన ప్రతి ఒక్కటి కూడాను ప్రతి సాయి భక్తుడి మదిలోని నిలిచిపోతూ ఉంటుంది. omsairam. baba గారు పారాయణం ఒక్క మొక్కుబడి లాగా తంతుగా చేయరాదు. ఎప్పుడూ కూడా బాబాలో వ్యక్తమయ్యే తత్వంతోనే మనం చేయాలి. అలా ఎప్పుడైతే మనం baba గారు ఏం చెప్పారు, అసలు ఒక లీల జరిగినప్పుడు ఆ భక్తుని స్థానంలో నేనుంటే ఎలా ఫీల్ అవుతాను అన్నది కూడా మనం ఆలోచించుకుంటూ ఇలా ప్రతి విషయాన్ని తరచి తర్కించుకుంటూ చదవాలి. అలా baba గారి లీలలను చదివినప్పుడు కానీ వింటున్నప్పుడు కానీ ఆ సందర్భంలో అక్కడున్న భక్తులలో ఒక్కడివే ఆ సన్నివేశాన్ని చూడగలగాలి మనం. అలాగే వినగలగాలి కూడా. ఆ లీలా విలాసంలో మైమరిచి ఆనందిస్తూ అలాగే మమేకమై.